The lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రైజ్ the lord అండి. ఏమండి, బాగున్నారు కదండి? మరి మండు టెండలు కాస్త ఉపశమనం కదండి, ఉపశమనం. మళ్ళీ ఐదు రోజుల వరకు కాస్త కూల్ కూల్ ఉంటుందంట. మరి మీ పనులు ఏమైనా ఉంటే గబగబ చేసుకోండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన వారులారా, మీరందరూ బాగున్నారు కదండి? పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారా? చేస్తున్నారు కదండి? చేయండి, బలంగా ప్రార్థన చేయండి, విశ్వాసంతో ప్రార్థన చేయండి. అలాగే దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే సహకరించండి. మీకు ఒకవేళ మరి ఎలా సహాయం చేయాలన్న ఆ విషయం తెలుసుకోవాలనుకుంటే మీకు తర్వాత మధ్యలో గూగుల్ పే, ఫోన్పే ఆ నంబర్ ఇవ్వబడుద్ది. సరే అండి. మరి మరి ఈ రోజుకి ఈ రోజు ఏ వారం అండి? శుక్రవారం కదా? శుక్రవారమేనా? ఈరోజు ఈరోజు శుక్రవారం. మరి శుక్రవారానికి దేవుడిచ్చిన వాక్యాన్ని మనము చూద్దాం మరి. సరే అండి, రండి చూడండి. దేవునికి స్తోత్రం. మీకు నేను మార్కు సువార్తలో అండి, మార్కు సువార్త మీకు స్క్రీన్ మీద కూడా కనబడుద్ది, చూస్తూ ఉండండి. మార్కు సువార్త, మార్క్ అండి, క్షమించాలి, లూకా కదా, లూకా పదకొండు తొమ్మిది. ఏంటండి స్క్రీన్ మీద ఉందా అండి అక్కడ? లూకా పదకొండు పంతొమ్మిది పదకొండు తొమ్మిది ఉందా అండి అక్కడ? స్క్రీన్ మీద కనబడుతుందా మీకు? లూకా పదకొండు తొమ్మిది. నేను చదువుతాను, మీరు ఆలోచించండి. తొమ్మిది పదిలో ఉంటుంది, తొమ్మిది పదిలో కూడా ఉంటుంది చూడండి. అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివానికి ఇయ్యబడును, అడుగు ప్రతివానికి ఇయ్యబడును. పదవచనంలో ఉంటుంది, తొమ్మిది పదిలో ఉందండి. మరలా చదువుతాను చూడండి. అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడు మీకు దొరకును, తట్టుడు మీకు తీయబడును, అడుగు ప్రతివానికి ఇయ్యబడును. Praise the lord, హల్లెలూయా. చూడండి, ఒక వ్యక్తి ఒక వ్యక్తిని మీకు చూపిస్తాను. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి నేను చదువుతాను. మార్కు తొమ్మిది పద్నాలుగు నుండి.
తొమ్మిది పద్నాలుగు నుండి నేను చదివిస్తాను చూడండి. మార్కు తొమ్మిది పద్నాలుగు నుండి. Praise the Lord. వారు శిష్యుల యొద్దకు వచ్చి వారు చుట్టూ బహుజన సమూహము కూడియుండుటయు శాస్త్రులు వారితో తర్కించుటయు చూచిరి. వెంటనే జనసమూహమంతయు ఆయనను చూచి మిగుల విభ్రాంతి నొంది ఆయన యొద్దకు పరిగెత్తుకుని వచ్చి ఆయనకు వందనము చేసిరి. అప్పుడు ఆయన, మీరు దేని గూర్చి వారితో తర్కించుచున్నారని వారిని అడగగా, జనసమూహంలో ఒకడు, బోధకుడా, మూగదయ్యము పట్టిన కుమారుని నీ యొద్దకు తీసుకొని వచ్చి తిని, అది ఎక్కడా వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుకొని మూర్చిల్లుచు మూర్చిల్లును. దానిని వెళ్ళగొట్టడని ఆ శిష్యును అడిగి తిని గాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పాను. అందుకైన, విశ్వాసం లేని తరములారా, నేను ఎంతకాలం మీతో నుందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును? వానిని నా యొద్దకు తీసుకుని రండి అని వారితో చెప్పగా వారు ఆయన యొద్దకు వానిని తీసుకుని వచ్చిరి. దయ్యము ఆయనను చూడగానే వాని వాణ్ణి విలువిల్లాడించను గనుక వాడు నేలపడి మునురుగు కార్చుకొనుచు పొర్లాడుచుండెను. ఏండి, దేవునికి స్తోత్రం. ఇక్కడ అడుగు అడుగుడి అనే విషయం గురించి నేను చెప్పబోతున్నానండి. ఇక్కడ పెద్ద సమస్య, మూగదయ్యం పట్టిన వాడు అది వాణ్ణి నాశనం చేయాలని తరచుగా అగ్నిలోను నీళ్ళలోను పడద్రోయును. నీవేమైనా నీ వలనైతే మా మీద కనికరపడమని, ఆ ఏమైనాను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయమనెను. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం నేను చెప్పబోతున్నానండి. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకము ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పాను. నేను నమ్ముచున్నానయ్యా, నా కుమారుని నీవు విడిపిస్తావని నమ్ముచున్నాను. అయితే నాకు ఏంటండి, నాకు అపనమ్మకము అల్పవిశ్వాసము పుట్టకుండా నాకు సహాయం చేయి. ఇదండి, ఇది అడిగాడు. ఏమడిగాడండి? మనం ఏమేమో అడుగుతాం కదా, ఏమేమో అడుగుతాం. ఫ్రిడ్జ్ ఉంది కదా, నలభై వేలు యాభై వేలు ఫ్రిడ్జ్ ఉంది. ఎప్పుడు కొన్నారు? పోయిన సంవత్సరమే. అయితే ఈ ఫ్రిడ్జ్ వద్దు, ఇంకొక ఫ్రిడ్జ్ కావాలి, మన మార్కెట్లో కొత్త ఫ్రిడ్జ్ వచ్చింది కదా, ఆ ఫ్రిడ్జ్ పెట్టుకోవాలి అని కోరుకుంటారు, అడుగుతారు, అవి అడుగుతూ ఉంటారు.
కదా. పెళ్ళి వచ్చిన పిల్లలు ఏమైనా ఉంటే పెళ్లి కావాలి, పెళ్ళి అవ్వాలి, త్వరగా పెళ్ళి అవ్వాలని అడుగుతూ ఉంటారు. తప్పు కాదు అడగడం, ఇవన్నీ తప్పు కాదు. అయితే ఏనాడైనా మీకు ప్రశ్న, ఏనాడైనా ప్రభువుని అడిగారా, అయ్యా నాకు అపనమ్మకము పుట్టకుండా, అల్పవిశ్వాసం పుట్టకుండా నాకు సహాయం చేయి ప్రభా, నిన్ను నేను పూర్తిగా నమ్మునట్లు, ఏంటండి పూర్తిగా నమ్మునట్లు సహాయం చేయి ప్రభువా అని ఏనాడైనా అడిగారా? ఏనాడైనా అడిగామా మనము ప్రభుని? ఏమండి ఏమేమో అడుగుతూ ఉంటాం, ఏమో అడుగుతూ ఉంటాం. మరి మూగదయ్యం పట్టిన వాడు ఏమండి అక్కడ మరి ఎవరి వలన సాధ్యపడలేదు, యేసే వలన సాధ్యమైంది కదండి. అయితే అతని చిన్నవాని తండ్రితో అంటున్న మాటలు ఏంటంటే చదివిస్తాను చూడండి. అంటే దయ్యం పట్టిన చిన్నవానితో వెంటనే ఆ చిన్నవాని తండ్రి ఇక్కడ చూడండి ఇరవై మూడులో, ఏమైనాను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయమనెను. అందుకు యేసు అంటే ఆ అబ్బాయి తండ్రి అంటున్నాడు అనమాట. అందుకు యేసు తర్వాత యేసు అంటున్న మాటలు ఏంటంటే, అందుకు యేసు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పాను. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నానయ్యా, నేనైతే మిమ్మల్ని నమ్ముచున్నాను, అయితే నాకు అపనమ్మకము అపనమ్మకము ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా కేకలేశాడు. బిగ్గరగా చెప్పాడు. ఏంటండి, నేను నమ్ముచున్నాను కానీ అపనమ్మకము కలకుండునట్లు, అపనమ్మకము ఉండకుండా నాకు సహాయం చేయి. ఇలాంటి ప్రార్థన చేయాలి అన్నమాట. ఇలా అడగాలి దేవుని. ఇది ఏనాడైనా ఇలాంటి అంటే ఇలా అడిగామా, ప్రభా నాకు అపనమ్మకము కల కలగకుండా, అడిగే విషయంలో, మిమ్మల్ని అడిగే విషయంలో అపనమ్మకము కలగకుండా నాకు సహాయం చేయండి, పూర్తిగా నేను నమ్మునట్లు నాకు సహాయం చేయండి అని ఏనాడైనా అడుగుతున్నామండి ప్రభుని? అడిగినవే అడుగుతా ఉన్నాం కదండి. ఈ లోకపరమైనవన్నీ అడుగుతా ఉన్నాం. కానీ ఏనాడైనా అల్ప విశ్వాసం కలగకుండా ప్రభా నా విశ్వాసం పూర్తిగా ఉండునట్లు, నీ మీద పూర్తిగా ఉండునట్లు సహాయం చేయి ప్రభా అని అడిగారా? అడిగారా? చెప్పాలి, అడిగారా?
మరి తాత్కాలికమైన ఇవన్నీ కూడా కదండి, ప్రతి వస్తువుకు ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదా, కాల పరిమితి. మేము షాపుల్లోకి వెళ్తూ ఉంటాం, కొట్టుకు వెళ్ళినప్పుడల్లా ఏదైనా వస్తువు కావాల్సి వస్తే తీసుకుంటాం, రేట్ అడుగుతాం ఫస్ట్. రెండవది మేము సీక్రెట్గా డేట్ చూస్తాం, ఏంటంటే ఎక్స్పైరీ డేట్, కాల పరిమితి చూస్తాం. అది ఒకవేళ కాలం చెల్లిందనుకోండి, కాలం చెల్లిన చెల్లింది ఉందనుకోండి, రిటర్న్ ఇచ్చేస్తాం. అదే పర్లేదు డాడీ ఇంకా వన్ ఇయర్ ఉందంటే ఓకే అని ఏం చేస్తామండి, తీసేసుకుంటాం. Praise the lord, హల్లెలూయా. అంటే ఇక్కడ ఆ వ్యక్తి ఆ వ్యక్తి అంటున్నాడు, నాకు నాకు అపనమ్మకము కలగకుండునట్లు నాకు సహాయం చేయండి అయ్యా. ఇంకో రెండు మాటలు చూపిస్తాను. అదే మార్కులో పదకొండు ఇరవై నాలుగు చూసాం కదండి. పదకొండు ఇరవై నాలుగులో దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. ఇదే అలాగే మొదటి యోహాను ఐదు పద్నాలుగు ఏంటండి, మొదటి యోహాను ఐదు పద్నాలుగులో చూద్దాం. మొదటి యోహాను ఐదు పద్నాలుగు శ్రద్ధగా ఆలకించండి దేవుని వాక్యం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. మొదటి యోహాను ఐదు పద్నాలుగులో ఏముంది ఇక్కడ అని అంటే, ఐదు పద్నాలుగులో ఆయన బట్టి మనము మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నది. స్తోత్రం. ఆయన చిత్తానుసారముగా ఏంటండి, మరి ఆ తండ్రి అడుగుతున్నాడు, నాకు అపనమ్మకము కలగకూడదు, నాకు అపనమ్మకము కలగకూడదు. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఏంటి, ఆయన ఆయన వాస్తవం ఒప్పుకుంటున్నాడు ఆయన కదండి. ఆ చిన్నవాని తండ్రి వాస్తవం ఒప్పుకుంటున్నాడు, అయ్యా నాకు అపనమ్మకము కలగకుండా ఉన్నట్లు. అపనమ్మకము కొందరికి ఎంత మూఢభక్తి ఉంటుందో కదా, ఎంత మూఢభక్తి, వాక్యాలు అన్నీ విరుద్ధంగా అర్థమవుతూ ఉంటాయి. కొందరి మూఢభక్తి, భయంకర మూఢభక్తి ఉంటుంది అనమాట. వాక్యము అపార్థం చేసుకునేవారు ఉన్నారు, వాక్యాన్ని మరో రకంగా అర్థం చేసుకునేవారు ఉన్నారు.
ఏమండి, వాక్యమును వాక్యముగానే అర్థం చేసుకోవాలి, మన ఇష్టానుసారంగా అది అర్థం చేసుకోవాల్సింది. వాక్యము చరిత్రలు ఉంటాయి, చరిత్రలు అలాగే కొన్ని ఉంటాయి, కొన్ని క్రమాలు, వాక్యం చదివే విషయంలో కొన్ని క్రమాలు ఉంటాయి, సందర్భాలు, కాంటెక్స్ట్లు కదండి. అవన్నిటి మనం గమనిస్తూ ఉండాలి. మరి ఇక్కడ ఏమంటున్నాడు? నాకు అపనమ్మకము నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమని అంటే, అయ్యా నేను నమ్ముతున్నాను, అయితే స్మాల్ రిక్వెస్ట్, నాకు అపనమ్మకం కలుగునట్లు కలకుండునట్లు సహాయం చేయండి. ఏమండి, ఒకవేళ అపనమ్మకం నీకు ఉంటే దేవుని సహాయాన్ని కోరుకు. ప్రభా నాకు అపనమ్మకము కలకుండునట్లు సహాయం చేయండి ప్రభాని. జనులు వినండి, జనులు గుంపుగూడి తన యొద్ద తన యొద్దకు పరిగెత్తుకు పరిగెత్తుకుని వచ్చుట యేసు చూచి, మూగవైన చెవిటి దయ్యమా, వానిని వదిలి పొమ్ము, ఇక దానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను. అప్పుడు అది కేక వేసి వానికి వాణ్ణి ఎంతో విలువలాడించి వదిలిపోయెను. Praise the lord, హల్లెలూయా. తండ్రి మాటను చూడండి, తండ్రి మాటను దేవుడు ఎంత జాగ్రత్త ఆయన విన్నాడు చూడండి. తండ్రి ఆ పిల్లవాని తండ్రి అంటున్న మాట, నాకు అపనమ్మకం కలుగున్నట్లు సహాయం చేయండి, ఇది అడిగాడు. మనం కూడా మన విశ్వాసంలో కొందరికి మరి ఆ విశ్వాసము అంటే మూర్ఖం మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉంటారు, మూర్ఖంగా. మరి అడగాలి కదా, దేవుని కూడా అడగాలి, అల్ప విశ్వాసం కలగకుండా ఉన్నట్లు. ఏమండి, మనుషులు నరమాత్రులుగా కొన్ని సమయాల్లో కదండి మరి నోరు జారుతూ ఉంటారు, నోరు జారుతూ ఉంటాం. అబ్బా ఇంకెన్నాళ్ళండి అని అంటూ ఉంటాం. మరి అపనమ్మకమే కదా అది. అలా పుట్టకుండా ప్రభువా ప్రతి పరిస్థితిలోనూ, ప్రతికూల పరిస్థితుల్లోనూ నాకు అపనమ్మకము కలకుండున్నట్లు సహాయము చేయండి అని ప్రభును అడుగుదుముగాక. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దామండి, చిన్న ప్రార్థన. ఎవరైనా మీరు మీ ప్రార్థన మనవులు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ వచ్చుద్దండి, seven zero three two zero three nine zero seven one ఆ నంబర్కి మీరు వాట్సాప్ మీరు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకోవచ్చు. అలాగే ఒకవేళ ఈ పరిచర్యకు, యేసయ్య కృపా పరిచర్య అనే పరిచర్యకు ధన సహాయం అంటే ఆర్థికంగా సహకరించాలనుకునేవారు అక్కడ మీకు గూగుల్ పే, ఫోన్పే నంబరు కూడా కనబడుద్ది, మీరు ఉపయోగించుకోగలరు. ప్రార్థన అండి. మహాగణుడ పరిశుద్ధుడగు తండ్రి, నీకు స్తోత్రములు. ఆ చిన్నవాని తండ్రి, నేను నమ్ముచున్నాను, నమ్ముటం అయితే సమస్తం సాధ్యం అంటే ఆ మాట వెంటనే ఎదుగో నేను నమ్ముచున్నాను, నా బిడ్డను మీరు బాగు చేస్తారని నమ్ముచున్నాను, అయితే నేను మనుషుణ్ణి, నాకు అపనమ్మకము కలగకుండాన్నట్లు నాకు సహాయం చేయండి. నేనైతే నమ్ముతున్నాను, కానీ మనుషుణ్ణి నరమాత్రుని కాబట్టి ఒకవేళ ఎక్కడైనా ఒకవేళ అపనమ్మకం వచ్చుద్దేమో, అది కలకుండునట్లు కలకుండా నాకు సహాయం చేయండి అని అడిగినట్లుగా ప్రభు అడిగినట్లుగా మేము కూడా మా విశ్వాసంలో అపనమ్మకం లేకుండా మిమ్మల్ని అడిగే ప్రభా ఆ కృపను మాకు దయచేయండి తండ్రి. నీకు స్తోత్రములు. అపనమ్మకం మాకు కలకుండా ఉన్నట్లు సహాయం చేయండి తండ్రి, నీకు స్తోత్రం. ఆ తండ్రి కోరుకున్నట్టుగానే ప్రభా ఇదిగో తండ్రి ఆ మరి కొంచెం కూడా నాలో అపనమ్మకం ఉండకూడదని ఆశించాడు, ఆశించాడు, ఆశించాడు. చివరికి తన విశ్వాసము నెగ్గింది. ప్రభా అయ్యా తండ్రి, తన కుమారుడు స్వస్థ పరచబడిన వాడై ప్రభా అపవిత్ర ఆత్మల చేత విడిపింపబడిన వాడై తండ్రి ఇంటికి చేరాడు. ప్రభా అయ్యా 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 తండ్రి చెంతకు చేరాడు. తండ్రి నీకు స్తోత్రం. అల్ప విశ్వాసం కలుగునట్లు కలకుండునట్లు సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. God bless you, God bless you all. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.